హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఇండియా NDC three point O అనేది వార్తల్లో ఉంది. అసలు ఈ ఎన్డీసీ అంటే ఏంటంటే నేషనల్లీ డిటర్మైన్డ్ కాంట్రిబ్యూషన్స్ అనేసి అంటాం. టెక్నికల్గా ఈ నేషనల్లీ డిటర్మైన్డ్ కాంట్రిబ్యూషన్ అనేదానికి మన వాడుక భాషలో అర్థం ఏంటంటే, రీసెంట్గా మనం పేపర్లలో కావచ్చు, వార్తల్లో కావచ్చు చూస్తూనే ఉంటాం, ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి, అడవులు తగ్గిపోతున్నాయి, ఇట్లా క్లైమేట్ చేంజ్ లేదా గ్లోబల్ వార్మింగ్ వల్ల ఏదైతే ఇంపాక్ట్ కలుగుతుందో వాటిని తగ్గించడం కోసం ప్రతి దేశం కూడా కొన్ని టార్గెట్స్ని పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. దాన్ని యుఎన్ఎఫ్ త్రిబుల్ సికి సబ్మిట్ చేసే రిపోర్ట్నే మనం ఈ ఎన్డీసీ అనేసి అంటాం సింపుల్ వర్డ్స్లో. సో చూసుకుంటే అసలు ఈ ఎన్డీసీ అనే కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చిందంటే cop twenty one అనేది ఏదైతే ప్యారిస్లో జరిగిందో అప్పుడు ఈ ప్యారిస్ అగ్రిమెంట్ అనేది కుదిరింది. దీంట్లో భాగంగా ఈ నేషనల్లీ డిటర్మిన్డ్ కాంట్రిబ్యూషన్ అంశం వార్తల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఎన్డీసీలు ఏవైతే ఉన్నాయో ఇవి not binding అనమాట. అంటే ఒక దేశం ఈ టార్గెట్ని నేను చేస్తా అనేసి చెప్తుంది, కానీ అది రీచ్ కావచ్చు కాకపోవచ్చు, కానంత మాత్రాన దాన్ని ఏం పని చేయడానికి అవకాశం ఉండదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎన్డీసీలని ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఈ యుఎన్ఎఫ్ త్రిబుల్ సి ఏదైతే ఉందో వీళ్ళకే ప్రతి దేశం కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. మనం రీసెంట్గా ఇండియా అసలు ఎప్పుడు ఇచ్చింది లాస్ట్ ఎన్డీసీ అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇచ్చింది. యాక్చువల్గా ఇది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇవ్వాల, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మన ఇండియా సబ్మిట్ చేయడం జరిగింది. ఈ ఎన్డీసీ టార్గెట్స్ ఏమున్నాయి, ట్వంటీ ట్వంటీ టూలో ఉన్న ఎన్డీసీ టార్గెట్స్ ఏమున్నాయి అంటే ఈ ఎమిషన్స్ ఏవైతే ఉన్నాయో దాని ఇంటెన్సిటీని మన జీడిపికి లెక్కిస్తూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గిస్తాము. ఎప్పుడు రెండు వేల ఐదు లెవెల్స్ ఏవైతే ఉంటాయో వాటిని జీడిపితో కంపేర్ చేసుకుంటూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మేము తగ్గిస్తాం ఈ ఎమిషన్ ఇంటెన్సిటీని అనేసి ఫస్ట్ టార్గెట్గా పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఇన్స్టాల్డ్ పవర్ కెపాసిటీ, ఈ నాన్ ఫాజిల్ ఫ్యూయల్స్ ఉంటాయి కదా, వాటి నుంచే మా పవర్ కెపాసిటీ ఏదైతే ఉంటుందో మేము పవర్ జనరేషన్ని ఫిఫ్టీ పర్సెంట్కి పైగా ఈ నాన్ ఫాజిల్ ఫ్యూయల్స్ నుంచే తయారు చేసుకుంటాం అనేసి సెకండ్ టార్గెట్గా మనం చెప్పడం జరిగింది. దీన్ని మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ నాటికి రీచ్ కావడం జరిగింది. ఈ నాన్ ఫాజిల్ ఫ్యూయల్స్ నుంచి fifty percent installed power capacity ఏదైతుందో దాన్ని రీచ్ కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి two point five to three billion tons carbon sink capacity ఏదైతే ఉంటుందో ఇంతవరకు మేము పెంచుకునే ప్రయత్నం చేస్తాం అనేసి కూడా ఒక టార్గెట్గా చెప్పడం జరిగింది. ఈ మూడు టార్గెట్లను కూడా మనం రెండు వేల ముప్పై నాటికి రీచ్ అవుతాం అనేసి ఎన్డీసీ టూ పాయింట్ ఓలో చెప్పడం జరిగింది. సో త్రీ పాయింట్ ఓ ఏవైతే టార్గెట్స్ ఉన్నాయో అవి ఇంకా వార్తల్లోకి రాలేదు. ఆ రిపోర్ట్ రిలీజ్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో చెప్తాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని ఇటువంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుని ఈ రీల్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.